Hi friends friends ఈరోజు మనం jio smart phone యొక్క ఫీచర్స్ చూద్దాము అండ్ ఈ ఫోన్లో ఉన్న గుడ్ అండ్ బ్యాడ్ రెండు చూద్దాము. అసలు మనం ఈ ఫోన్ కొనాలా వద్దా అనే విషయాన్ని ఈ ఫుల్ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను friends. So let start our video. Friends, ఇదే friends Jio smart phone. So మన ఈ స్మార్ట్ ఫోన్ అనేది ఇలా ఉంటుంది. సో ఇక్కడ మనం దీని యొక్క ఫీచర్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ స్మార్ట్ ఫోన్ యొక్క size two point four inches friends. ఇది two forty into three twenty pixels ఉంటుంది. సో ఇందులో మనకి ఎఫ్ఎం రేడియో సపోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, హెడ్ ఫోన్స్ ఉంటాయి, నెక్స్ట్ బ్లూటూత్ ఉంటుంది. ఇది డ్యూయల్ సిమ్ ఫ్రెండ్స్. ఇందులో మనం టూ సిమ్స్ యూస్ చేసుకోవచ్చు. కానీ ఇందులో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే మనం ఈ ఫోన్లో జియో సిమ్ మాత్రమే యూస్ చేయాలి, వేరే ఏ సిమ్ ఇందులో ఇన్సర్ట్ అవ్వదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకు కొన్ని ఫీచర్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఆ ఫీచర్స్ ఏంటో చూద్దాము. ఇక్కడ చూడండి, display two point four inches అని ఇచ్చారు. నెక్స్ట్ ఫ్రంట్ కెమెరా లేదంట. నెక్స్ట్ ఇక్కడ రిజల్యూషన్ వచ్చేసేసి two forty into three twenty pixels friends. Next ఇక్కడ ఇది మనకి జూలైలో రిలీజ్ అవుతుంది అంటున్నారు, కానీ మనకి దీని యొక్క బుకింగ్స్ నియర్లీ ఆగస్ట్లో స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మన కలర్ వేరియంట్స్ వచ్చేసేసి ఓన్లీ బ్లాక్ కలర్ ఉంటుంది ఫ్రెండ్స్, మిగిలిన ఏ కలర్స్ ఉండవు. సో ఇందులో మైక్రో ఎస్డి కార్డ్ సపోర్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మనం దీన్ని ఎక్స్పాండబుల్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇందులో మనకి వైఫై అనే ఆప్షన్ లేదు ఫ్రెండ్స్. ఇది వివోఎల్టీ ఫోర్ జీ ఫోన్ అయినప్పటికీ మనకి ఇక్కడ వైఫై అనే ఆప్షన్ ఇవ్వలేదు. సో వైఫై అనేది ఉండదు. జీపీఎస్ ఇలాంటి ఆప్షన్స్ కూడా లేవు. జస్ట్ మనకి ఇక్కడ బ్లూటూత్ అనేది ఉంది, ఎన్ఎఫ్సి ఉంది. నెక్స్ట్ ఇన్ఫ్రారెడ్ అనేది లేదు. ఇన్ఫ్రారెడ్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, మన స్మార్ట్ ఫోన్ని టీవీ రిమోట్గా మనం యూస్ చేసుకోవడానికి యూస్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఓటీజీ సపోర్ట్ లేదు. జస్ట్ మనం ఇయర్ ఫోన్స్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఒక ఎఫ్ఎం రేడియో ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇది ఒక డ్యూయల్ సిమ్ సపోర్టెడ్ ఫోన్ అనమాట. సో ఇది జిఎస్ఎంఏ కానీ ఇందులో మనకి జియో సిమ్ అనేది ఇన్సర్ట్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, త్రీ జీ అనేది ఇందులో లేదు, ఓన్లీ ఫోర్ జీ ఎల్టీఈ ఉంటుంది. ఇక్కడ చూడండి, supports four G in India అని ఉంది. సో ఇక్కడ మనం సెన్సార్స్ దగ్గరికి వస్తే ఇందులో మనకి అసలు ఏ సెన్సార్ ఉండదు ఫ్రెండ్స్. ఇందులో ఎలాంటి సెన్సార్ అనేది ఇక్కడ సపోర్ట్ చేయదు మనకి. సో ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇవి జియో యొక్క ఫీచర్స్. సో ఇప్పుడు ఇందులో ఉన్న ర్యామ్ అండ్ రోమ్ అనే ఆప్షన్స్ ఇప్పుడు మనం చూద్దాము ఎంత ఇస్తున్నారో.
ఫ్రెండ్స్, ఈ జియో ఫోన్లో మనకి nearly five twelve M B RAM ఇస్తారు. ఇంకా ఇంటర్నల్ స్టోరేజ్ వచ్చేసి మనకి ఫోర్ జీబీ ఉంటుంది. సో ఈ ఫోన్ వాయిస్ కమాండ్స్తో వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి కాస్ట్ అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్గా ఇచ్చారు. సో ఇది nearly twenty three dollars. So ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కనుక ఈ ఫోన్ని త్రీ ఇయర్స్ యూస్ చేస్తే అది మీకు రీఫండ్ అవుతుంది. సో ఆ పదిహేను వందలు కూడా మీకు రీఫండ్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇందులో మనం రీఛార్జెస్ అనేవి కావాలంటే పర్ టూ డేస్కి ఇక్కడ మనకి ట్వంటీ త్రీ ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వీక్లీ రీఛార్జ్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఇక్కడ ఫిఫ్టీ త్రీ రూపీస్ ప్లాన్ ఉంటుంది. సో మీరు ఫిఫ్టీ త్రీ రూపీస్తో చేసుకోవచ్చు. అలా కాకుండా మంత్లీ ప్లాన్ కావాలంటే మీరు one fifty three rupees pay చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ ప్లాన్ ఆ ప్లాన్తో మీరు వన్ మంత్ పాటు five hundred M B per daily ఇక్కడ మీకు డేటా అనేది వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంబీ డేటా అనేది క్రాస్ అయ్యాక స్పీడ్ అనేది వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్తో మీకు రన్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇందులో మీరు జియో టీవీని కూడా చూడొచ్చు. ఇందులో మనకి ప్రీ ఇన్స్టాల్డ్ jio apps అనేవి కొన్ని వస్తాయి ఫ్రెండ్స్. సో మీరు ఆ యాప్స్ని యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, music, movies, T V shows on the big screen. So friends, ఇందులో మనం టీవీ షోస్, మూవీస్, మ్యూజిక్ ఇవన్నీ మనం చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, access to the media library request subscribe to the Jio Prime plans. So ఇవన్నీ మీరు చూడాలంటే వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్తో రీఛార్జ్ చేసుకుంటే రావు ఫ్రెండ్స్. జియో ప్రైమ్ ప్లాన్స్ ఉంటాయి, అంటే from starting three naught three rupees నుండి అండ్ అబోవ్ ఏ ప్లాన్ అయినా మీరు రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్లాన్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఈ టీవీ షోస్ అనేవి మీరు ఫ్రీగా చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇది బేటా టెస్టర్స్కి ఆగస్ట్ ఫిఫ్టీన్ నుండి రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళకు మాత్రమే ఈ ఫోన్ ఇస్తారు. సో వాళ్ళు దీన్ని టెస్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది మనకి ప్రీ బుకింగ్ వచ్చేసేసి ఆగస్ట్ ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆగస్ట్ ట్వంటీ ఫోర్ నుండి మనం ఈ ఫోన్ని బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ ఫోన్ని ఎలా బుక్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఫ్రెండ్స్, జియో ఫోన్లో ఏమేమి ఇంక్లూడ్ అయి ఉంటాయో మనం ఇక్కడ ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి ఆల్ఫా న్యూమరిక్ కీబోర్డ్ అనేది ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఫోర్ వే నావిగేషన్, దీనికి compact design and two point four inches display, ఒక బ్యాటరీ అండ్ ఛార్జర్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఎస్డి కార్డ్ స్లాట్ అనేది ఇస్తారు అండ్ ఒక కెమెరా ఉంటుంది, మనకు ఒక మైక్రోఫోన్ ఉంటుంది అండ్ ఒక స్పీకర్ ఉంటుంది. Next three point five mm headphone jack ఉంటుంది, కాల్ హిస్టరీ ఉంటుంది, ఫోన్ కాంటాక్ట్ అంటే ఇన్బుల్ట్గా స్టోరేజ్లో మనం సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రింగ్ టోన్స్ ఉంటాయి అండ్ ఒక టార్చ్ లైట్, ఒక ఎఫ్ఎం రేడియో ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనకి టూ యాప్స్ అనేవి ఇస్తున్నారు. అది ఏంటంటే జియో టీవీ యాప్ ఉంటుంది అండ్ జియో సినిమా అనేది కూడా ఉండొచ్చు. సో ఈ యాప్ని కనుక మనం యూస్ చేయాలంటే మనం ఖచ్చితంగా three naught three plan or above ప్లాన్స్ని కనుక మనం రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ జియో ఫోన్ని మీరు my Jio app లేదా మీ దగ్గరలో ఉన్న రిలయన్స్ స్టోర్కి వెళ్ళి దీన్ని కొనొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. సో దీన్ని మనం my Jio app నుండి అయినా లేకపోతే జియో రిటైలర్ స్టోర్ నుండి వెళ్ళి prebook చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక వీళ్ళు ఒక రూల్ పాటిస్తారు ఫ్రెండ్స్. ఇదేంటంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, అంటే ఎవరైతే ముందు బుక్ చేస్తారో వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలి ఈ ఫోన్ని. ఈ యొక్క రూల్ని వీళ్ళు ఫాలో అవుతారు. సో ఎవరైతే ముందుగా బుక్ చేస్తారో ఫస్ట్ వాళ్ళకి ఫోన్ మొబైల్ అనేది వెళ్తుంది. నెక్స్ట్ పర్ వీక్కి మనకి ఫిఫ్టీ ల్యాక్స్ ఫోన్స్ అనేవి అవైలబుల్గా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఒక వారానికి వచ్చేసేసి యాభై లక్షల ఫోన్లు అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఈ jio mobile కొన్నాక ఇన్ కేస్ మీరు కనుక ఒక త్రీ మంత్స్ పాటు రీఛార్జ్ అనేది చేయించుకోవడం ఆపేస్తే సో మీ సిమ్ అనేది డియాక్టివేట్ అవుతుంది. సో దాన్ని బట్టి మీ జియో ఫోన్ అనేది యూసేజ్లో లేదని వాళ్ళకి అర్థమవుతుంది. సో దీంట్లో ఉన్న పెద్ద మైనస్ పాయింట్ ఇదే ఫ్రెండ్స్. మీరు fifteen hundred పే చేశాక మీరు ప్రతి మంత్ రీఛార్జ్ చేస్తూనే ఉండాలి. అలా చేయకపోతే మీరు ఆ మొబైల్ని యూజ్ చేయకుండా ఉన్నట్టు. సో మీరు ఆ మొబైల్ని యూజ్ చేయట్లేదు కాబట్టి త్రీ ఇయర్స్ అయితేనే వాళ్ళు రీఫండ్ చేస్తారు. సో యూజ్ చేయనందుకు మీకు ఆ fifteen hundred అనేవి రీఫండ్ అవ్వవు ఫ్రెండ్స్. సో దీంట్లో ఉన్న పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ప్రతి మంత్ రీఛార్జ్ చేసుకుంటూనే ఉండాలి. ఇన్ కేస్ ఒక త్రీ మంత్స్ పాటు మీరు రీఛార్జ్ అనేది చేయకపోతే, అంటే నైంటీ డేస్ అనేది మీరు రీఛార్జ్ చేయకపోతే మీ జియో సిమ్ అనేది ఆఫ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇందులో మనకి జియో చాట్ అనే యాప్ ఉంటుంది ఈ మొబైల్లో. సో మనం ఎవరైనా చాట్ చేసుకోవాలంటే ఈ జియో చాట్ నుండే చాట్ చేసుకోవాలి. సో ఈ యాప్ ఇవ్వడం వల్ల మనకి వాట్సాప్ అనే అప్లికేషన్ని ఇందులో ఇన్బుల్డ్ చేయలేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ జియో ఫోన్ కొనాలా వద్దా అనే విషయం గురించి ఆలోచిద్దాము. సో ఫ్రెండ్స్, ఈ ఫోన్ అనే దాంట్లో మనకి ఎక్కువ ఫీచర్స్ అనేవి లభించవు. ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్ లాంటి అప్లికేషన్స్ ఈ ఫోన్లో ప్రీ ఇన్స్టాల్డ్ ఉండవు. సో చాలామంది వాట్సాప్ని ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి అప్లికేషన్ ఈ ఫోన్లో ఉండదు కాబట్టి మ్యాక్సిమం చాలామంది వరకు ఈ ఫోన్ని కొనరనే అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఈ ఫోన్ని మనం తరచూ రీఛార్జ్ చేస్తూనే ఉండాలి ప్రతి మంత్. ఇన్ కేస్ మనం స్టాప్ చేస్తే మనకి సిమ్ అనేది డియాక్టివేట్ అవుతుందని చెప్పాను. సో అదొక కూడా ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ ఫోన్ యొక్క అభిప్రాయాల్ని మీ మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఈ ఫోన్ని ఎంతమంది కొంటారు అనే దాని గురించి మనం కొన్ని రోజులు ఆగి చూడాల్సిందే ఫ్రెండ్స్.